Audio Jungle.
Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణిలో ఉన్న మారుపేర్ల కార్మికుల పిల్లలు, మాజీ కార్మికులు బుధవారం హైదరాబాద్లోని సింగరేణి ప్రధాన కార్యాలయాన్ని ముట్టడించారు. ముట్టడికి ప్రయత్నించిన వారిని పోలీసులు అరెస్టు చేయగా, సీఎం రేవంత్ రెడ్డి భూపాలపల్లి సభలో మారుపేర్ల సమస్యను పరిష్కరిస్తారని ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, అక్రమంగా అరెస్టు చేసిన వారిని వెంటనే విడిచిపెట్టాలని వారు డిమాండ్ చేశారు. కాగా సంఘీభావం తెలపడానికి వచ్చిన telanganajagruthi అధ్యక్షురాలు కల్వకుంట్ల kavithaను పోలీసులు బలవంతంగా అక్కడి నుండి తరలించారు.
పడాలి కాంగ్రెస్ గవర్నమెంట్. కొత్త ఉద్యోగాలు ఇస్తలేరు, మీరు డిపెండెంట్ ఉద్యోగాలు తీస్తున్నారు. అలియాస్ పేర్లున్న పిల్లల్ని ఏం చేస్తున్నారు? ఎందుకోసం ఈ అన్యాయం? సింగరేణిని కాపాడాలి. జై తెలంగాణ, జై సింగరేణి, జై తెలంగాణ, జై సింగరేణి, జై తెలంగాణ. కాసేపు ఆగండి అమ్మా, చాలా మంది వేల మంది పిల్లల ఉద్యోగాలు జరగండి ఒకసారి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై సింగరేణి, జై సింగరేణి, జై తెలంగాణ, జై సింగరేణి.
ఈరోజు ఏదైతే హైదరాబాద్ లో ఉన్నటువంటి సింగరేణి భవన్ వద్దకు వచ్చి ఏదైతే అనేక సంవత్సరాల నుంచి మారుపేరు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యలతో ఇబ్బంది పడుతున్న మా యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి సింగరేణి భవన్ వద్దకు వస్తే ఈరోజు ఏదైతే పోలీసులు ఇక్కడికి వచ్చి పొద్దున్న నుంచి కూడా మమ్మల్ని వాట్సాప్లు కానీ అన్ని రకాలుగా చూస్తూ మమ్మల్ని ఇబ్బంది పెట్టి kavithakka గారు ఈ యొక్క సమస్య పైన వచ్చి పరిష్కరించాలని చెప్పేసి రావడానికి వస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈరోజు అన్యాయంగా అరెస్టులు చేయడం అనేది సరైనది కాదు. తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నది ఏంటంటే మీరు సరైన పద్ధతిలో పరిష్కారాల దిశగా వెళ్ళాలి, కానీ ఈ యొక్క అరెస్టులు అనేది తగదు. ఇలా చేసేది ఉంటే ఇంకా విద్యార్థులు అనేది బయటికి వచ్చి అనేక ఉద్యమాలు చేయడం జరుగుతుందని చెప్పేసి మేము ఈరోజు సింగరేణి మారుపేరు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యల బాధితులందరి తరఫున అన్ని బొగ్గుగని ప్రాంతాల నుంచి మీకు హెచ్చరిస్తున్నాము.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.